ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరంలో ఈ శ్రావణమాసం మీన రాశి వారికి ఏ విధంగా ఉంది? ప్రతి ఆధిపత్యంలో గురుడు, మీనానికి అధిపతి అయినటువంటి వాడు నాలుగో ఇంట్లో గురుడు నాలుగో ఇంట్లో శుక్రుడితో కలిసి ఉన్నాడు. మీనాను మీనరాశి వారిలో మీనంలోని జన్మలో శని, జన్మ శని అంటే మీరు ఆలోచించుకోండి. ఎక్కడ అలా చుట్టూ రౌండప్ చేసాడు అన్నమాట. సమస్యలన్నీ కూడా రౌండప్ చేసి మధ్యన కూర్చోబెట్టాడు. ఇలాంటి సినిమాలు చూపిస్తారు కదా, ముగ్గేసి రౌండ్గా ముగ్గేసి మధ్యన కూర్చోబెడితే ఎటు కదలకుండాను, ఎటు కదిలితే అటు, అటు కదిలితే ఇటు, అలాగా రౌండప్ అనమాట. చుట్టూగా స విలయ విషయాలు అన్నీ కూడా విష విషమయం అయిపోయి పరిస్థితులన్నీ కూడా చుట్టుగా ఎటు చూసినా ఇబ్బందే. చేపకి ఇటుపక్క వెళ్తే వాళ్ళ అటుపక్క వెళ్తే గేలం, ఎటుపక్క పరిమితి కిందకి వెళ్ళిపోయినా సరే ఏదో ఒకటి మింగేస్తుంది. అలాగా సమస్యలు జటిలితం అయిపోయి మంచి వాళ్ళ దగ్గర కూడా విరోధం అయిపోతుంది. అనుకున్నవన్న అవమానాల పాలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, బంధువర్గంతో విరోధం, ఇలా ఎంత సమస్య ఏర్పడిందండి. ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, కుటుంబ సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఉద్యోగ సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలు కూడా అక్కడ జటిలితం అయిపోయి రుణ బాధలు. పోనీ ఏదైనా రుణం రుణం ఎవరికైనా ఇచ్చే మనం ఇచ్చామనుకోండి ధనం, అది చేతికి అందకపోవడం, మధ్యవర్తి మధ్యగా ఉన్నాం అనుకోండి పెద్ద మనిషిగా అవమానాలు పాలైపోవడం. ఎందుకంటే గురుబలం ఉన్న రాశి గురుడు గురుడే బాధపడితే ఇంకెలాగో చెప్పండి. విద్య నేర్పిన గురుడే గురువే బాధపడితే విద్యార్థి ఎంత బాధపడతాడు, అంత శోకపడతాడు. అటువంటి గురుడికే ఇబ్బంది కలిగింది. ఎందుకంటే అక్కడ శని ప్రభావం జన్మలో కూర్చున్నాడు, అక్కడ తిష్ట వేసుకుని కూర్చున్నాడు. ఇక్కడ కూర్చోంటే కూర్చోవాలి, నిలబడని నిలబడాలి. అయినప్పటికీ కూడా శుక్రబలం కొంత ఉంది. అందుకే వినోదం, కొంత ఆనందం, కొంత ఊరట అనమాట. అంటే ఉన్నదాలో ఉపశమనం జరుగుతుంది. నువ్వు నవ్వుతూ ఉండరా, ఆరోగ్యాన్ని కాపాడుకో, ఏదో అలాగ నీ మనస్తృప్తి ఏదైతే తృప్తి చెందుతావో ఆ తృప్తిలో పొందు, ఆనందాన్ని పొందు, మనసు పాడు చేసుకోకు అన్నటువంటి హితవు పలుకుతుంది.
మొత్తానికి విద్యార్థులు విద్యాస్థానాన్ని బాగా సంపాదించుకున్నారు. విద్యను ఎదుటి గురుబలం ఉన్న రాశి కాబట్టి విద్య వాళ్ళకి తిరిగి లేకుండానే పూర్తి చేసుకున్నారు. విదేశీ ప్రయత్నములు చేసేవారు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్త అవసరము, యోచించండి, మాయలో పడిపోకండి. మిమ్మల్ని మోసం చేస్తారు, మిమ్మల్ని తస్కరిస్తారు, మిమ్మల్ని బోల్తా పెడతారు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక్క చిన్న మాటకి అది పదార్థాలు తీసి ఎంత సమస్య సృష్టింపబడతాదో ఆలోచించాడు. అందుకే మౌనం పాటించండి అంటారు. కనీసం వారానికి ఒకసారైనా మౌనం పాటించండి, దైవారాధన చేయండి. ఇది ముఖ్యంగా మీనరాశి వారు కాదు, ప్రత్యేకంగా చెప్తారు. మీనరాశి వారికి, ధనుసు రాశి వారికి అదే చెప్తారు. కన్యరాశి అది కూడా బెదబెదలాడినటువంటి రాశి, మిథున రాశి ఒకటి. వీళ్ళకి ఏముందంటే దైవారాధన ముఖ్య అవసరం. దైవారాధన చేసుకుంటే తప్ప మనశ్శాంతి అన్నది ఉండదు. మనసుకి శాంతి కలగాలి. ఉద్రేకపూర్వమైనటువంటి వ్యవహారంలో ఉండిపోతుంది. ఎందుకంటే చుట్టూ విష వలయాలు చుట్టుకున్నాయి, సమస్యలు పెరిగిపోయి జటిలత మనసు వికారం చూస్తుంది, ఏం చేయాలో తోచలేని పరిస్థితి, ఒంటరి జీవితం. ఏదైనా ఎక్కడికైనా ఎక్కడికి వెళ్ళిపోతారు చెప్పండి? ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం బదిలీ అయిపోయారు ఉద్యోగరీత్యా. కొన్ని ఉద్యోగాలు పోయి ఊడిపోయి, కొందరు ఏముందంటే దేశాలు విదేశాలు వెళ్ళి కూడా వీసాలు ఇబ్బంది పడిపోయి మళ్ళీ తిరుగు ప్రయాణం పట్టుకొని వచ్చేస్తున్నారు. ఎక్కడ సుఖంగా ఉన్నారు? కొన్ని వ్యాపారాలు బాగా డెవలప్ అయ్యారంటే మొన్నటి వరకు అలా కేసులు, ఇన్కమ్ ట్యాక్స్ గొడవలు, రేడింగ్లు, రకరకాల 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 రకరకాలు. కొన్ని ప్రేమికులు ఉన్నారంటే ఎడబాట్లు, పిల్లల దగ్గరికి వచ్చాయంటే అవి కూడా వాయిదాలు పడిపోవడం, గృహ నిర్మాణ కార్యక్రమం ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపార రంగం పూర్తిగా నాశనం అయిపోయింది. బిల్డర్స్ కాంట్రాక్ట్దారులకు ఎవరైతే బిల్లులు రాకపోవడం, ఎక్కడ సుఖం ఉంది చెప్పండి? కాబట్టి కొద్దిగా దైవాన్ని ఆరాధించండి, దైవాన్ని విడిచిపెట్టకండి. వీలైనంత వరకు కూడా స్థిరవారం పూట, సోమ శనివారం పూట ఆ స్వామిని ఏకవార అభిషేకం కానీ అర్చన కానీ చేసుకున్నట్టుగైతే ఒంటిపూట భోజనం, లేదా ఉపవాస దీక్ష, మౌనము ఇవన్నీ చేసుకున్నట్టుగైతే ఆయుర్వృద్ధి, ఆరోగ్యము కలిసి వస్తాయి. కొద్దిగా ఆందోళన తగ్గుతుంది. కాబట్టి వాటిని భక్తి పా భక్తి రకంగా, భక్తి మూలంగా మీరు ఒక మంచి స్థానంలోకి రావాలి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.